thank you స్వామి శరణమయ్యప్ప ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో మండి కాంప్లెక్స్ మెయిన్ పెద్ద కాలువలో ఒక హరినివాస్ హరినివాస్ దగ్గర ఒక ఆవు కాలువలో పడింది వెంటనే సాయంత్రం నాలుగు గంటల నుంచి అగ్నిమాపక సిబ్బంది కావచ్చు అలాగే మా గో సంరక్షణ గో సంరక్షణ పెద్దలు అందరు కూడా వచ్చి ఈ ఆవుని ఎంతో కష్టంగా మేము బయటికి తీయడం జరిగింది అలాగే జేసీబీ సహకారంతో అన్న వాళ్ళు కూడా వచ్చారు ఫైర్ స్టేషన్ అందరు కూడా వచ్చినారు ఈ గోవుని ఎంతో కష్టపడి అందరం కూడా దీన్ని బయటికి తీయడం జరిగింది చాలా సంతోషంగా ఉంది जय श्री राम जय श्री राम जय श्री राम हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा हरे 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 रामा हरे रामा रामा हरे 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 ओम ऐ शरणमैयाप्पा जय जय गोमाता जय गोमाता जय जय गोमाता जय जय गोमाता ఇక్కడ నాలుగు గంటల నాలుగు టైం నాలుగు గంటల టైంలో ఇక్కడ స్థానికులు ఇక్కడ ఒకటి మిల్లు ఉంది అంబటి అంబటి కృష్ణారెడ్డి వాళ్ళ మనిషి ఇట్లా ఆగుపడింది కాలంలో తెలియజేశారు అప్పటి నుంచి వచ్చి మన ఫైట్ స్టేషన్ వాళ్ళు పంచాయతీలకు ఫోన్ చేసి ప్రయత్నం చేశాం మూడు సార్లు నాలుగు సార్లు ఇంటికి ముందుకి తిరిగింది సరే సార్ కొత్తపల్లె పంచాయతీ శివచంద్రరాయుడు అన్నకు ఫోన్ చేసి వాళ్ళు మన పంచాయతీ వాళ్ళని పంపించను అంటే వెనకబడే వాళ్ళని పంపించడం జరిగింది జేసీబీ ఫైట్ చేశాను గో సంరక్షణ సేవకులు అందరూ గోసేవకులు ప్రతి ఒక్క గోసేవకులు పాల్గొని ఆవు మూడుసార్లు ఇక్కడ కారు కారు అయితే సైజు చిన్నగా ఉంది చాలా నాలుగు గంటల నుంచి ఇబ్బంది పెట్టింది లాస్ట్ కారు మీద రాళ్ళేసేసి తలా ఒకటి అందరూ కలిసి ఈ గోమాతలు కాపాడడం జరిగింది గోసేవకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము మన పైరు చేసిన వారికి పైరు సిబ్బందికి మన శివసేనారెడ్డికు మన స్టేషన్లు మనకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే మన సార్ సిబ్బంది ప్రతి ఒక్కరు స్పందించి మనకు వీళ్ళు పంచాయతీ వర్కర్లకు మన ఏకే టీవీ వాళ్ళ ఛానల్కు ప్రత్యేక ధన్యవాదాలు వాళ్ళు ఏ టైంలో పిలిచినా ఆ టైంకి రావడం జరుగుతుంది ఎంటమే వెండింటి ఉండి మమ్మల్ని మన గోమాతకు ఎప్పుడు కావాలని కూడా ఏ సమస్య వచ్చినా కూడా పిలిచిన వెంటనే వచ్చే మాకు టీవీ ఛానల్కు ప్రత్యేక ధన్యవాదాలు ఆవును ఒక ఆవును ఈరోజు మనం అందరం కలిసి కాపాడడం జరిగింది జై గోమాత జై జై గోమాత వారికి ధన్యవాదాలు అలాగే గో సంరక్షలకు మన కొత్తపల్ల పంచాయతీ ప్రెసిడెంట్ శివచంద్రారెడ్డి అన్నకు ఇక్కడ మండి కాంప్లెక్స్ రోడ్లో ఆవు కాలువలో ఉందని మాకు నాలుగు గంటలకు మెసేజ్ వచ్చింది మేము వచ్చేటప్పటికే గో సంరక్షకులు ఈ ఏకే టీవీ వారు గ్రామ పంచాయతీ సభ్యులు అంతా ఉన్నారు మేము ఈ గో సంరక్షకులు మరియు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామ పంచాయతీ మెంబర్సు అదే అలాగే ప్రెసిడెంట్ అయిన శివచంద్రారెడ్డి మే వెంటనే స్పందించి జేసీబీని పంపడం అనేది జరిగింది జేసీబీ సహాయంతో గో సంరక్ష సహాయంతో మా సిబ్బంది సహాయంతో ఆవుని తీ తీయడం జరిగింది ఇది మొత్తం ఈ పని చేసేటప్పటికీ కనీసం అంటే రెండున్నర గంట

बजट है तो

இங்கக் அதே பொய் சொல்லு அந்த

સામે સુજન રયો આમે આવે આટલું વાના એમાં આવો આવો સુકા પકાય બેટા 3 કિલો આટલા પડરા રહેતા આ પડ પડ પડાркаને એને કોમ

આડું મલ્લા રાજાનો પ્રજના આય ચાડીએ આય ચાડીએ આડું વેશ પડતે જેતીક પયના કુડા આય એટલો અનજે પેલીયા રાય આને પકડેનો સગાઈ દીની વાલી દી હા બોલો હા તો પકડી જોડે આ કોરી રા પાઈ દી ઓઢો ઓઢો સા લાગી કે પટાવતા ચાલો તો વાલી ને હે એનું કેટલો આવ પાઈ દી સગા ભટની પેટેલે પોઈ દીલે એની કોમે દી પોઈ દી સાડ જાતા દે જાતા નીલે હવે એને આવતો દે

அப்படி வந்து இடிச்சு அது வந்து இடிச்சு ஆமா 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 ஆ મારે તગડીશુંમો આલસ્ટર કાલે જઈને નાદરો સોબોતને લટકામી તમાસુતમ ટીપસે જો જુલે Aise sale sarari ah, na ah, ah.